శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇందులో ముందుకు వెళ్లే ముందు ఒక్క ప్రశ్న, అసలు ఇవన్నీ ఎందుకు? ఈ భగవంతుడు, భక్తి, దేవుడు, దయ్యము, పాపము, పుణ్యము, ఏం ఇవి వినని వాళ్ళు, తెలియని వాళ్ళు బ్రతకడం లేదా? ఎందుకు వినాలి? అసలు ఎందుకు భక్తి ఉండాలి? ఎందుకు భయం ఉండాలి అని ఒక ప్రశ్న ఉదయించడంలో ఎలాంటి తప్పు లేదు. మరి సమాధానం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. సాక్షాత్తు కైలాస శంకరులే కాలడి శంకరులుగా అవతరించి రచించిన ప్రశ్నోత్తర మణిమాలలో మొదటి ప్రశ్నే ఇలా ఉంటుంది. అపార సంసార సముద్ర మధ్యే సమ్మగ్నతో మే శరణం కిమస్తి గురో కృపాళో కృపయా వదైత అని శిష్యుడు అడిగితే, విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌకా అని సమాధానమిచ్చారు. కృపానిధి అయిన గురుదేవ, అంతులేని ఈ సంసార సాగరం మధ్యలో మునిగిపోతున్న నాకు దిక్కేమిటో దయతో చెప్పండి అని శిష్యుడు అడిగితే, మరొక దిక్కు ఏదీ లేదు, విశ్వనాథుడైన ఆ పరమాత్ముని పాదాలు అనే నౌకను ఆశ్రయించడమే అని తెలిపారు. ఏమిటి ఈ సంసార సాగరం అంటే? ఇప్పుడు పుట్టాం, పెరిగాం, ఒకరోజు వెళ్ళిపోతాం. పుట్టకముందు, పోయిన తర్వాత అసలు నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడకు వెళ్తాను, మధ్యలో ఎన్ని ఆశలు, కష్టాలు, మోసాలు, చీత్కారాలు, కోరికలు, కోపాలు, అహంకారాలు, వేదనలు, వెతలు, అవమానాలు, అవకాశాలు. ఇదే కదా మరి భవసాగరం అంటే. ఆ ప్రశ్న ఉదయించి సర్వేశ్వరుని పాదాలే శరణ్యమని తెలిసాక ఎవరీ సర్వేశ్వరుడు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడో, ఏమి చేస్తుంటాడో, నా మాట వింటాడా, నేను పెట్టింది తింటాడా, నేను ఉండమన్న చోట ఉంటాడా, అసలు ఎక్కడుంటాడో, ఇలా ఎన్నో సందేహాలు. చూసిన వాళ్ళెవరు, చూసి వచ్చా, అసలు నేను ఎలా పరమాత్ముని చేరుకోవాలి అన్న ప్రశ్నలకు మొట్టమొదటి సమాధానం సాకార పూజ చేయడం. అది మోక్షధామానికి తొలిమెట్టు. అలా వివిధ దేవీ దేవతలకు రూపాన్నిచ్చి పూజించుకుంటూ ఉంటాము. మరి బ్రహ్మాండమంతా వ్యాపించిన సాకారుడు నిరాకారుడు అయిన పరబ్రహ్మమునకు గుర్తు లింగము, పరమశివుడు. ఏ ఆర్భాటాలు కోరని దేవుడు, కాసిన నీళ్లు పోస్తే సంతోషించి కాపాడే చల్లని దేవుడు. ఎలా ఉంటాడు అంటే తెలుసుకోవడం ఎవరితరం. అందుకే తవ తత్వం న జానామి కీదృశోసి మహేశ్వర యాదృశోసి మహాదేవ తాదృశాయ నమో నమః అని అన్నారు పుష్పదంతుడు తన శివమహిమా స్తోత్రంలో. స్వామి మహేశ్వర, నీ తత్వం ఎటువంటిదో నేను ఎరుగను. నీవు ఎటువంటి స్వరూపుడవో అటువంటి స్వరూపానికి నా నమస్కారాలు అన్నాడు. ఎలా ఉంటాడు పరమేశ్వరుడు అంటే పంచభూతాలలో ఉంటాడు, పంచభూత స్వరూపుడై ఉంటాడు. కంచిలో పృథివీలింగంగా, చిదంబరంలో ఆకాశలింగంగా, అరుణాచలంలో అగ్నిలింగంగా, జంబుకేశ్వరంలో జలలింగంగా, శ్రీకాళహస్తిలో వాయులింగంగా ఉంటాడు. బాగుంది, ఏదో ఒక లింగం ఉంటుంది, ఏదో పూజ చేస్తాం, గంగాజలంతో అభిషేకం చేస్తాం, అక్షయావుల పాలు తెచ్చి అభిషేకం చేస్తాం, చక్కగా తుమ్మి పువ్వులు తెచ్చి పూజ చేస్తాం. సరిపోతుందా? మనసు పెట్టి ఆలోచిస్తే నిజానికి ఇవన్నీ ఎంగిలైనవే కదా అని తెలుస్తుంది. మరి స్వామి ప్రశ్నిస్తే మనం ఏం చేయగలం? గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగనున్న చాపకప్ప ఎంగిలంటున్నది లింగ, గంగనున్న చాపకప్ప ఎంగిలంటున్నది లింగ, మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి ఏమీ సేతురాలింగ ఏమీ సేతురా. అంతేనా స్వామి? అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటి, ఓహో అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటే, అక్షయావుల లేగదోడా ఎంగిలంటున్నది లింగ, అక్షయావుల లేగదోడా ఎంగిలంటున్నది లింగ, మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి ఏమీ సేతురా లింగ ఏమీ సేతురా. సరే, అవన్నీ పోని కనీసం పువ్వులు పెడదామంటే తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేద్దామంటే, ఓహో తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేద్దామంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి సేతురాలింగ ఏమీ సేతురా. అయ్యో స్వామి, ఏం పెడదామన్నా ఎంగిలే, అయితే మరి నీకు ఏమి పెట్టనయ్యా నీ పాదాల దగ్గర అంటే, ఒక్కటే ఉంది స్వామి, నా మనస్సు, ఎలాంటి ఎంగిలి లేదు, దాన్ని నీ పాదాల దగ్గర పెడతాను, స్వీకరించు అని ప్రార్థిద్దాం. రేపు కలుసుకొని మిగతా వివరాలు తెలుసుకుందాం. స్వస్తి.